హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం వంద రూపాయల టబ్బులో కాకర మొక్క నాటుకుందాము. ఇది ఎండిపోయిన ఆకులు, కిచెన్ వేస్ట్, మట్టి అండి. ఈ మూడింటిని మనం బకెట్లో కంపోస్ట్ తయారు చేసుకుందాము. వానపాములు కూడా వేసేద్దామండి కంపోస్ట్లో. ఇంకా బాగా నెల రెండు నెలలకి మొత్తం కంప్లీట్గా కంపోస్ట్ అయిపోతుంది. కాకర మొక్కని వంద రూపాయల టబ్బులో నాటుదాము. ఇంకా కాకర మొక్క నాటడానికి మట్టిని కలిపామండి. మట్టిలో అన్ని రకాలు వేసాము. ఫిఫ్టీ పర్సెంట్ మట్టిలో థర్టీ పర్సెంట్ ఎరువు, టెన్ పర్సెంట్ ఇసుక, టెన్ పర్సెంట్ వరిపొట్టు, కొంచెం వేపపిండేసి కలిపామండి. ఇప్పుడు ఈ మట్టితో మనం వంద రూపాయల టబ్బులో కాకర మొక్కని నాటుకుందాము. వంద రూపాయల టబ్బులో కాకర మొక్క నాటుకుందాము. డబ్బాలో ఉందండి, చిన్న డబ్బాలో కాకర మొక్క. మనం అన్ని రకాల విత్తనాలని చిన్న చిన్న డబ్బాలో నాటాము. ఎందుకంటే ఒకేసారి వంద రూపాయల టబ్బులో నాటితే మొక్కలు రావడం లేదండి. అందుకని చిన్న చిన్న డబ్బాల్లో విత్తనాలు నాటాను. ఈరోజు కాకర మొక్క నాటుకుందాము వంద రూపాయల టబ్బులో. చూడండి, డ్రైనేజ్ బాగుండాలి. డ్రైనేజీ ఇంపార్టెంట్. మొక్కలు నాటుకోవాలన్నా విత్తనాలు నాటుకోవాలన్నా డ్రైనేజ్ ఇంపార్టెంట్. అడుగు బాగున్న రోహి ఆకులు వేస్తున్నా. ఇంకా నిండుగా మట్టి పోసేద్దాము. మనం అన్ని రకాలేసి మట్టిని కలిపాం కదండి. ఇంక ఈ మట్టిని టబ్బు నిండా పోసేద్దాము. ఇంకా నిండుగా నింపేద్దామండి టబ్బు నిండా. పోస్తున్నా మట్టిని. నిండుగా పోసానండి మట్టిని. మనము కాకర మొక్కను నాటుతున్నాము వంద రూపాయల టబ్బులో. మట్టిని మాత్రం టబ్బు నిండా నింపాలండి. మట్టి ఎక్కువ ఉండాలి, అప్పుడేనండి మనకి పూత పిందె బాగొచ్చి కాకరకాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి.
ఇదిగోండి కాకర మొక్క. ఈ కాకర మొక్కని ఇప్పుడు నాటుకుందాము. టమాటా మొక్కలు చూసారా? టమాటా మొక్కల నిండా టమాటాలు ఉన్నాయండి. అక్కడక్కడ పండు ఉన్నాయి, హార్వెస్ట్కి సిద్ధంగా ఉన్నాయండి. రేపు హార్వెస్ట్ చేసుకుందాము టమాటాలన్నింటినీ. ఇంకా నాటుకుందామండి కాకర మొక్కని. మట్టి చాలా ఇంపార్టెంట్. మట్టిలో అన్ని రకాలు తప్పకుండా వేయాలండి. ముఖ్యంగా వేపపిండిని వేయాలి. మొక్క తీస్తున్నా. ఇలా చిన్న చిన్న డబ్బాల్లో కానీ చిన్న చిన్న గ్లాసుల్లో కానీ మనం విత్తనాలు నాటుకుంటే ఫాస్ట్గా వచ్చేస్తాయండి మొక్కలు. అందుకని నేను చిన్న డబ్బాలు నాటాను. నాటానండి మొక్కని, కాకర మొక్కని. ఇంకా కాకర మొక్క పెద్దవ్వాలి, పూత పిందె రావాలి, మన గార్డెన్లో కాకరకాయలు కాయాలి. ఇంకా కాకర మొక్కకి వాటర్ ఇచ్చేద్దాము. కాకర మొక్కని వంద రూపాయల టబ్బులో నాటాం కదండి, ఇంకా వాటర్ ఇచ్చేద్దాము. రెండు మూడు మొగ్గులు పోద్దామండి, ఫస్ట్ టైం కాబట్టి. కాకర మొక్క బాగా పెరగాలి మన గార్డెన్లో. ఆల్రెడీ పందిరి వేసే ఉన్నామండి. ఇంకా ఫాస్ట్గా కాకర మొక్క పెరగాలి, పెరిగి పందిరి కల్లుకోవాలి. ఇంకా కంపోస్ట్ తయారు చేసుకుందాము. ఈ చిన్న రమ్ములో కంపోస్ట్ తయారు చేసుకుందాము. చూడండి, కంపోస్ట్ తయారు చేసుకోవాలన్నా కానీ డ్రైనేజ్ బాగుండాలి, డ్రైనేజీ ఇంపార్టెంట్. ఇప్పుడు ఇవి మీకు చూపిస్తానండి, ఇదంతా తీసి ఇందులో ఏమేమి ఉన్నాయో. ఎండిపోయిన ఆకులు, కిచెన్ వేస్ట్, కొంచెం మట్టి కలిసిందండి. చూడండి ఎలా ఉందో. ఇలాంటిదైతే ఈజీగా కంపోస్ట్ అయిపోతుందండి. ఆల్రెడీ సగం కుళ్ళిపోయింది.
చూసారా ఎలా ఉందో? సగం కుళ్ళిపోయే ఉన్నాయండి, ఎండిపోయిన ఆకులు, కిచెన్ వేస్ట్. ఇంకా మనకి నెలలోనే కంపోస్ట్ అయిపోతుంది. ఇది ఈజీగా కంపోస్ట్ అయిపోద్దండి. ఒక నెలలో పూర్తిగా కంపోస్ట్ కావాలంటే ఖచ్చితంగా వానపాములు వేయాల్సిందేనండి. వానపాములు వేస్తే ఈజీగా కంపోస్ట్ అయిపోతుంది నెలలోనే. ఒక్క ఆకు కూడా కనపడదండి మనకి. ఇంకా కంపోస్ట్ తయారు చేద్దాము. ఈ రమ్ములు అడుగు బాగున్న రోహి ఆకులు వేస్తున్నా. ఇంక ఇప్పుడు ఇదంతా రమ్ముకి ఎత్తేద్దామండి. ఇంకా నిండుగా నింపేద్దాము రమ్ముని. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి. గట్టిగా ప్రెస్ చేస్తేనే కంపోస్ట్ అవుతుంది. అలా గట్టిగా ప్రెస్ చేయాలి. ఇది కూడా పోసేద్దాం. ఇలా నిండా నింపాలండి. మళ్ళీ గట్టిగా ప్రెస్ చేయాలి. ఇలా ప్రెస్ చేస్తూ నింపుకోవాలి రమ్ముని. ఇంకా నింపుతున్నాను నిండుగా. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలండి. ప్రెస్ చేస్తే ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోద్ది.
మనకి కంపోస్టు చాలా అవసరం అండి, ఎప్పటికప్పుడు తయారు చేసుకుంటూ ఉండాలి. కొనాలంటే చాలా మనీ ఖర్చు అవుతుందండి. ఇలా నింపాలి నిండుగా. మనం రమ్ము కానీ బకెట్ కానీ లేదా వంద రూపాయల టబ్బు కానీ ఏది తీసుకున్నా కానీ ఇలా నిండుగా నింపుకోవాలి. ఇంకా మొత్తం వేసేస్తున్నానండి. చూసారా, నిండుగా నింపేసా. ఇలా గట్టిగా ప్రెస్ చేయాలి. మొత్తం పట్టిందండి రమ్ములో. గట్టిగా ప్రెస్ చేసిన తర్వాత మనం వానపాములు వేయాలి. వేసేద్దామండి వానపాముల్ని. గట్టిగా ప్రెస్ చేసాం కదండి, కొంచెం పైన మట్టి పోసుకుందాము. ఈగలు కానీ పురుగులు కానీ ఏమీ రాకుండా కొంచెం మట్టి పోసేద్దాము. ఈగలు కానీ పురుగులు కానీ ఏమీ రావండి అసలు. మంచిగా కంపోస్ట్ అయిపోతుంది కంప్లీట్గా. ఈగలు, పురుగులు, దోమలు, బ్యాడ్ స్మెల్ ఇలాంటివి ఏమీ రావండి అసలు. మంచిగా కంపోస్ట్ తయారై వచ్చేస్తుంది. చూసారా, వానపాము మట్టిలో ఉందండి. చూడండి ఎన్ని వానపాములు ఉన్నాయో. ఈ వానపాముల్ని ఈ కంపోస్ట్లో వేసేద్దాము. ఇంకా ఫాస్ట్గా కంపోస్ట్ అయిపోతుందండి నెలలోనే. చూడండి ఎలా వేస్తున్నానో, ఇలా వేసేయాలి. చాలా ఉన్నాయండి వానపాములు, పెద్ద పెద్ద వానపాములు అండి అసలు. కంపోస్ట్ని గుల్లగా మార్చేస్తాయండి. మనకి తక్కువ టైంలో కంపోస్ట్ తయారైపోతుంది వానపాములు వేయటం వలన. చూసారా ఎన్ని ఉన్నాయో. ఇంకా వాటర్ ఇద్దామండి కంపోస్ట్కి.
వాటర్ ఇవ్వడం వలన మనం వేసిన ఎండిపోయిన ఆకులు, కిచెన్ వేస్ట్ అంతా కుళ్ళిపోతుందండి, మట్టిలో కలిసిపోతుంది. ఫస్ట్ టైం కదండి, రెండు పోసేద్దాము. వానపాములు మొత్తం లోపలికి వెళ్ళిపోతాయండి. నెలలోనే కంపోస్ట్ తయారు చేస్తాయి వానపాములు. చూసారా? ఇప్పుడు ఈ కంపోస్ట్ మీద మనం కంపల్సరీగా మూత పెట్టుకోవాలి. ప్రతిరోజు ఒక మగ్గు వాటర్ ఇవ్వాలండి. వాటర్ ఇస్తేనే ఎండిపోయిన ఆకులు కానీ కిచెన్ వేస్ట్ కానీ కుళ్ళిపోతుంది. కుళ్ళిపోతేనే కంపోస్ట్ అయిపోతుంది. అందుకని కంపల్సరీగా ప్రతిరోజు ఒక మగ్గు వాటర్ ఇవ్వాలి కంపోస్ట్కి. తప్పకుండా మూత పెట్టుకోవాలి. నేనైతే ఈ బొచ్చు పెడుతున్నానండి. ఇదిగోండి వానపాములు. ఇప్పుడు మనం కాకర మొక్క నాటాం కదండి, ఆ టబ్బులో ఈ వానపాములు వేసేద్దాము. కాకర మొక్కలో కూడా వానపాములు వేసేద్దాము. ఒక్కొక్కటి తీసేస్తున్నా. ఈ వానపాములు వేయడం వలన మట్టిని గుల్లగా చేస్తాయండి, పొడి పొడిలాడేటట్లు చేస్తాయి. మట్టి పొడి పొడి లాడుతూ ఉంటే మొక్కకి బలం అండి, మొక్క హెల్దీగా పెరుగుతుంది. వేర్లు కూడా మట్టిలోకి చొచ్చుకుని పోతాయి. అందుకని మట్టి పొడి పొడిలాడుతూ ఉండాలండి. మట్టి పొడి పొడిలాడుతూ ఉండాలి అంటే కంపల్సరిగా రెండో మూడో మన దగ్గర ఉన్న దాన్ని బట్టి వానపాములు వేయాలి. ఇప్పుడు బాగా పెరుగుతుందండి కాకర మొక్క మన గార్డెన్లో.